పుస్తకం పేరు ధర్మ. రచయితలు అమిష్ త్రిపాఠి, భావనారాయ్. Telugu అనువాదం ఏఎస్కే కౌశిక్. ధర్మ. మేమిద్దరం తోడబుట్టినవాళ్లం. మా అదృష్టం కొద్దీ మంచి పెంపకంలో పెరిగాం. ఇద్దరివి వేరువేరు ప్రపంచాలు. మొదట ప్రపంచం భరతభూమి, మన దేశం, అతి పవిత్ర భూమి. మన మూలాలు ఎంతో లోతైనవి. అవే మాకు స్ఫూర్తి. మేం పెరిగింది పూర్తి సాంప్రదాయక కుటుంబంలో. ప్రధానంగా హైందవ ధర్మాన్ని ఆధారంగా చేసుకుని పెరిగిన వాతావరణం. బౌద్ధం, జైనం, సిక్కు మతాల ప్రభావం కూడా ఉంది. మా తాతగారు పండిత్ బాబులాల్ సుందర్లాల్ త్రిపాఠి సంస్కృత పండితులు. కాశీలోని బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో గణితం, సంస్కృతం బోధించేవారు. మా అమ్మమ్మగారు శ్రీమతి శంకర్దేవి మిశ్రా గ్వాలియర్లో ఉపాధ్యాయునిగా పనిచేశారు. మన సనాతన ధర్మాలు, గ్రంథాల మీద మంచి పట్టుగల విద్వాంసురాలు. ఈ ఇద్దరు అద్భుత వ్యక్తులు కావడం వల్ల సహజంగానే వారి ప్రభావం మా కుటుంబం మీద చాలా బలీయంగా పడింది. మా మూలాలను మర్చిపోకుండా చేసింది. మరో ప్రపంచం మన సమకాలీన భారతదేశం. ఆధునికతను ఆహ్వానిస్తూ వేగంగా పరిగెత్తుతున్న మిగతా ప్రపంచాన్ని అందుకోవడానికి ప్రయత్నిస్తున్న సమాజం. పాశ్చాత్య ప్రభావంతో వేళ్లూనుకున్న ఉదారవాదం, ఆధునికత మేళవించి ముందుకు సాగుతున్న తీరు, ఇది కూడా మమ్మల్ని గణనీయంగానే ప్రభావితం చేసింది. ఈ క్రమంలో కొన్నిసార్లు మనం అమెరికాని, యునైటెడ్ కింగ్డమ్ని అనుసరిస్తూ వెళ్లిన వైనం కూడా ప్రధానమే. మా తల్లిదండ్రులిద్దరూ హిందీ వాతావరణంలోనే పెరిగారు, ఇంటా బయటా కూడా. అది వాళ్లకొక రకంగా ఇబ్బంది లేదా సమస్య కూడా తెచ్చిపెట్టింది. ఆంగ్ల భాషలో ప్రావీణ్యం లేకపోవడం వల్ల మంచి ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయాయనే చెప్పాలి. ముఖ్యంగా మన దేశంలో అప్పటి వరకు కొనసాగిన సామ్యవాద సూత్రాలు, విధానాల ప్రభావం పడిన ఆర్థిక వ్యవస్థ పెద్దగా పుంజుకోని పరిస్థితుల్లో ఇది ఇంకా ఎక్కువనే చెప్పాలి. అందుకే మా అమ్మా నాన్న ముందే నిశ్చయించుకున్నారు తమ పిల్లల్ని వేరే వాతావరణంలో పెంచాలని. ముఖ్యంగా చదువు విషయంలో. మేం నలుగురు తోడబుట్టినవాళ్లం. నలుగుర్నీ మంచి పేరున్న విద్యాసంస్థల్లో చేర్పించారు. నిజానికి అది వారి శక్తికి స్థోమతకి మించిన పనే. అయితే మా అమ్మ గట్టిగా నిశ్చయించుకుంది, అంగ్రేజీ వాలాల మధ్యలో తన పిల్లలు పెరగాలని. ఈ విషయాలు ఆవిడే చెప్పేది. ఈ పోటీ ప్రపంచంలో నెగ్గుకు రావాలన్నా, సాటివాళ్ల దృష్టిలో అవమానపడకూడదన్నా ఇవి చాలా ముఖ్యమని ఆవిడ భావించింది. బోర్డింగ్ స్కూళ్లలో చదివిన పుణ్యమా అని భారతదేశంలో ఆంగ్లేయుల ప్రభావం, ముఖ్యంగా విద్యారంగం మీద ఎంతుందో మాకు బాగా తెలిసొచ్చింది. దాంట్లో చాలా ప్రయోజనాలున్నాయనే దాంట్లో సందేహం లేదు. అందులో ఓ వైభవం లేదా చమత్కారం కూడా ఉందనేది నిర్వివాదాంశం.
ఓ ఆకర్షణ కూడా ఉంది. కాని వీటన్నిటి వెనుక దాగి ఉన్న విషయం ఒకటి మన భారతీయులందర్నీ ఇబ్బంది పెట్టేదే. హిందూ ధర్మాన్ని, జీవన విధానాన్ని చులకన చేసే ప్రయత్నం అంతర్లీనంగా, బాహాటంగా కాకపోయినా ఖచ్చితంగా దాగి ఉంది. ఆంగ్ల విద్యా విధానంలో దానివల్ల మాకు తరచుగా ఆ విధానం మీద కోపం వచ్చేది. అయితే మమ్మల్ని మేం నియంత్రించుకుని మా అమ్మ సూచన మేరకు సంయమనం పాటించేవాళ్లం. ఆమె తరచుగా కృష్ణ భగవానుడి మాటలను ఉటంకిస్తూ ఉండేది. కృష్ణ భగవానుడు నేర్పిన పాఠం, యుద్ధం చేసేటప్పుడు తెలివిగా చెయ్యి, ముందు నువ్వు బలాఢ్యుడివి కావాలి, అప్పుడే నువ్వు యుద్ధం చేయగలవు. ప్రతి ఒక్కరి నుంచి జీవితంలో ఎంతో కొంత నేర్చుకోవచ్చని, మనల్ని విమర్శించేవాళ్లు, తృణీకరించేవాళ్ల నుంచి కూడా మనం ఎంతో కొంత నేర్చుకోవచ్చని మా అమ్మ నాకు ఉద్బోధిస్తూ ఉండేది. మేమలా రెండు ప్రపంచాలు, భిన్న ధృవాల మధ్య ఊగిసలాడేవాళ్లం. స్కూల్లో షేక్స్పియర్, ఇంట్లో కాళిదాసు. స్కూల్లో జార్జ్ బెర్నార్డ్ షా, ఇంట్లో రామాయణ మహాభారతాలు. జోహాన్ సెబాస్టియన్ బాక్ గురించి స్కూల్లో నేర్పిస్తే పండిట్ భీమ్సేన్ జోషి గురించి ఇంట్లో చెప్పేవాళ్లు. స్కూల్లో బైబిల్ చెబితే ఇంట్లో భగవద్గీత, ఉపనిషత్తులు వల్లె వేయించేవాళ్లు. బీటిల్స్, లతా మంగేష్కర్ల ప్రస్తావనైతే ఇంట్లోనూ స్కూల్లోనూ రెండు చోట్లా ఉండేవి. స్కూల్లో పాశ్చాత్య సంగీతాన్ని ఆలపించి హడావిడి చేస్తే ఇంట్లో హిందుస్థానీ ఆలపించి ఆనందించేవాళ్లం. స్కూల్లో పాశ్చాత్యం, ఇంట్లో ప్రాచీనం. ఇది మా జీవన విధానం. మేం స్కూల్లో చదివిన చదువు.
Sample complete. Ready to continue?